సో త్వరలోనే మనకు telangana లో చూసుకున్నట్లయితే పేదలకు ఇల్లు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, త్వరలో telangana లో పేదలందరికీ కూడా ఇల్లు అయితే రాబోతున్నాయి. భూమి లేని పేదలకు ఏడాదికి 12,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. భూమి లేని పేదలందరికీ కూడా. సేంద్రియ సాగులో చింతకాని మండలానికి పెద్దపీట అయితే వేయడం జరిగింది. సౌర విద్యుత్తులో మహిళల గ్రూపులకు భాగస్వామ్యం అయితే చేయబోతున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈ విధంగా తెలియజేశారన్నమాట. ఖమ్మం జిల్లా నాగుల వంచలో దళిత బంధు పత్రాలు, చెక్కులు కూడా పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. త్వరలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టబోతున్నామని, ఇల్లు లేని పేదలందరికీ పక్కా ఇల్లు నిర్మించిస్తామని చెప్పారు. ఇప్పటికే భద్రాచలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పథకానికి అంకురార్పణ చేశారని గుర్తు చేశారు. ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు 6 లక్షల రూపాయలు, ఇతర లబ్ధిదారులకు 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ప్రభుత్వం అందిస్తుందన్నారు. అలాగే భూమి లేని నిరుపేద కుటుంబాలకు ఏటా 12,000 రూపాయలు సాయం చేస్తామని చెప్పారు. ఈ మొత్తాన్ని నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా వీరందరూ కూడా ప్రజలకు శుభవార్త అయితే చెప్పారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.